అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. దోస్తో, సోదరులారా, తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మైనార్టీలకు ఉన్న సమస్యలు ఏదైనా కానీ మేము తీరుస్తాము. మేము ఎన్డీఏతో కలిసి వెళ్ళినా కానీ ముస్లింలకు ఎక్కడ అన్యాయం చేయము. మేము జగన్మోహన్ రెడ్డి లాగా మాట ఇచ్చి మాట తప్పము. జగన్మోహన్ రెడ్డి మాట కూడా తప్పాడు, మడమ కూడా తిప్పాడు. మేమైతే మైనార్టీలకు అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి ఏదైతే మన చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు చెప్పినారో ఆ మాటలను నమ్మి మైనార్టీ సోదరులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేశారు. గతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తున్న మైనార్టీ నాయకులను విమర్శించారో, ఎవరైతే తెలుగుదేశం పార్టీ బీజేపీతో కలిసి ఉంది, ఆ పార్టీకి కానీ ఎవరైనా ఓటు కానీ వేస్తే వాళ్ళు ముస్లింలు కాదని చెప్పిన నాయకులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో వలసలు వచ్చి చేరే పరిస్థితి కనబడుతుంది. అయితే మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళు పెట్టిన అరాచకాలను, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మా మీద పెట్టిన టార్చర్, మా మీద పెట్టిన అక్రమ కేసులు, అదేవిధంగా మా మీద మోపిన నిందలన్నింటినీ దిగమింగి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండకూడదు, సెక్యులర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు అధికారంలో రావాలని చెప్పి పాటుపడినాం. అందులో భాగంగా ఆంధ్ర రాష్ట్రంలోనే కని విని ఎరుగని రీతిలో బ్రహ్మాండమైన మెజార్టీతో కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు, మీరు ముస్లింలకు ఏ కష్టం వచ్చినా నేను అండగా ఉంటానంటున్నారు. కనీసం ఇమాంలకు, మౌజన్లకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. దాదాపు 7 నెలల నుంచి ఇమాములు, మౌజన్లు జీతాలు లేకుండా అల్లాడుతుంటే దాని గురించి తెలుగుదేశం పార్టీలో ఉన్న ఏ మైనార్టీ నాయకుడు కూడా మీ దగ్గర ప్రస్తావన తెచ్చారో లేదో అర్థం కావటం లేదు. ఇమాములు, మౌజన్లు అంటే లక్షాధికారులు, కోటీశ్వరులు కాదు. వాళ్ళేదో మసీద్లలో ఐదు పూట్ల నమాజ్ చదివించుకొని ఆ ఇచ్చే డబ్బులతో వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటుంటారు. ఆ డబ్బులు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి వచ్చే డబ్బులు కాదు, అవి వక్ఫ్ బోర్డు నుంచి వచ్చే డబ్బులు. గతంలో ఎప్పుడైతే ఈ ప్రభుత్వం నుంచి మన మసీద్ల ఇమాంలకు, మౌజన్లకు డబ్బులు ఇచ్చే సంఘటనలు లేనప్పుడు మసీద్లలో చందాలు వచ్చేవి. ఆ చందాల ద్వారా వాళ్ళందరూ కూడా ఏంటంటే తమ జీవితాన్ని వాళ్ళు గడుపుకునేవాళ్ళు. కానీ ఈరోజు వాళ్ళ జీవితాన్ని గడుపుకునే పరిస్థితి లేదు. ఈరోజు పస్తు ఉంటున్నారు ఇమాములు, మౌజన్లు. అదేవిధంగా ఏదైతే వక్ఫ్ బోర్డులో రిజిస్టర్ అయి ఉంటాయో వాటికే డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. ఒక్కసారి మీరు ఆలోచించండి. పట్టణ ప్రదేశాలు కానైతే ఏదో ఒక పని చేసుకుంటారు, లేదా ఎవరో ఒకరు ఆదుకుంటారు. కానీ గ్రామాల్లో ఉన్న ఇమాంలకు, మౌజన్లకు ఎవ్వరు డబ్బులు ఇచ్చేవాళ్ళు లేరు. ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తే తప్ప వాళ్ళకు జీవించే పరిస్థితి లేదు. అదేవిధంగా ఎన్నో వందల మసీద్లు, వేల సంఖ్యలో మసీద్లు ఉంటే మీరు ఏదైతే ఈ జీతభత్యాలు ఏదైతే ఇస్తున్న మసీద్లు ఉన్నాయో చాలా తక్కువ ఉన్నాయి. కాబట్టి గ్రామాల్లో ఉన్న ప్రతి మసీద్ కూడా ఏదైతే గ్రామాల్లో, గ్రామ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఏ మసీద్కైనా కానీ మీరు అన్ని మసీద్లకు ఈ జీతాలు ఇచ్చేటట్లు మీరు ముందుకు రావాలని ప్రతి ఒక్కరు కూడా ఇమాంలకు, మౌజన్లకు రాష్ట్రంలో ఎన్ని మసీదులు ఉంటే అన్ని మసీదులకు కూడా వక్ఫ్ బోర్డ్ ద్వారా వాళ్లకు జీతభత్యాలు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే, ఏదైతే ఉర్దూ బ్యాక్లాగ్ పోస్టులు ఉన్నాయో వాటిని భర్తీ చేయండి, ఉర్దూ భాషను కాపాడండి. మీరు అధికారంలో వచ్చిన తర్వాత మాకు ఏదో జరిగిపోద్ది, మేమంతా అన్ని రకాలుగా మేము ముందుకు వెళ్తామని చెప్పి ఏదైతే మీ మీద ఆశ, ఆలోచన పెట్టుకొని ఉన్నామో దాన్ని మీరు వమ్ము కాకుండా కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఖచ్చితంగా రాజకీయం అన్న తర్వాత ఎవరు ఎవరు తోడుంటారు, ఎవరు ఎప్పుడు మారిపోతారని తెలియదు. ఈ రోజు మీరు కూటమి ప్రభుత్వంతో కలిసి ఉన్నారు. రేపు వచ్చే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం మీకు పక్కకు వచ్చేసి వాళ్ళు సపరేట్గా నిలబడితే ఆ రోజు మీకు మళ్ళీ ముస్లిం సమాజం అండగా నిలబడాలా. ఆ విధంగా ముస్లిం సమాజాన్ని మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము కాకుండా మీరు ఏదైతే వాగ్దానాలు చేశారో వాటన్నిటిని కానీ తీర్చకపోతే మళ్ళీ రాబోయే ఎన్నికల్లో ముస్లింలు మీకు నమ్మే పరిస్థితి ఉండదు. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డికి నమ్మి ముస్లింలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి బ్రహ్మరథం పట్టారు. అయితే అతని అధికారం వచ్చిన తర్వాత ముస్లింలకు విస్మరించి వాళ్ళకు చేసిన అన్యాయాలను కడుపులో పెట్టుకొని ఎన్నికల్లో సరైన గుణపాఠం చెప్పారు. అటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి రాకూడదు. ఎందుకంటే భవిష్యత్తులో నారా లోకేష్ బాబుకి మీరు ముఖ్యమంత్రి చేయాలా. నారా లోకేష్ బాబు ముఖ్యమంత్రి అవ్వాలంటే మీకు ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు కావాలా. కాబట్టి మెజార్టీ కమ్యూనిటీ అయిన ముస్లింలను మీరు దూరం చేసుకుంటే మటుకు ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి పట్టిన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి పట్టుతుంది. కాబట్టి దయచేసి మీరు మైనార్టీలకు ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో వాటన్నిటిని కూడా తీర్చాలని, మా బిడ్డలకు, అదేవిధంగా మా ఇమాం మౌజన్లకు, మా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు, అదేవిధంగా మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా మా యువతరానికి ప్రోత్సాహకాలు ఇచ్చి, వాళ్లకు లోన్లు ఇచ్చి, సబ్సిడీ లోన్లు ఇచ్చి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్లు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దయచేసి మీ పక్కన చేరి మీకు ఏం పర్వాలేదు, ఆహో ఓహో అని చెప్పే వాళ్ళ పరిస్థితి, పక్కింటి వాళ్ళు కూడా వాళ్ళకి గుర్తుపెట్టే పరిస్థితి లేదు. అధికారం ఉంటే అందరు చుట్టూ ఉంటారు, అధికారం లేనప్పుడు ఎవ్వరు కూడా పక్కన ఉండరు. మీరు అధికారంలో లేనప్పుడు మీకోసం కేసులు పెట్టించుకొని, మీకోసం జైళ్ళకు వెళ్ళి, మీకోసం ప్రాణ త్యాగాలు చేసి, మీకోసం అవమానాలను భరించి మీకు అధికారంలో తీసుకొని వచ్చిన వాళ్ళని కానీ మర్చిపోతే ఏ రాజకీయ పార్టీ కూడా పుట్టగతులు ఉండవు. కాబట్టి దయచేసి మీరు ఇమీడియట్గా ఇమాం మౌజన్ల జీతాలు ఏదైతే ఉన్నాయో వాటిని రిలీజ్ చేయాలా. అదేవిధంగా ప్రతి గ్రామంలో ఒకటి, రెండు ఎన్ని మసీదులు ఉంటే అన్ని మసీదులకు, అందరికీ రాష్ట్రంలో ఉన్న అన్ని మసీదులకు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి ఒక్క మసీద్ కూడా మీరు ఇమాం మౌజన్లకు జీతాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అస్సలాము అలైకుం.